Preview, preview, preview.
Anantapuram జిల్లా సింగనమల నియోజకవర్గం యల్లనూరు మండలం. యల్లనూరు మండలంలో నీర్జంపల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ నేర్జంపల్లికి రాగానే అక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, నేర్జంపల్లి గ్రామ ప్రజలు ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీకి ఘన స్వాగతం పలికారు. బండారు శ్రావణి శ్రీ నేర్జంపల్లి గ్రామంలోని సమస్యలు తెలుసుకోవాలని ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చానని తెలియజేశారు. మీ ఊరిలో ఏవేవి సమస్యలు చెప్పాలని నేర్జంపల్లి ప్రెసిడెంట్ ని అడిగారు. మాజీ ప్రెసిడెంట్ గోపాల్ మా ఊరిలో కరెంటు ప్రాబ్లం, ఎస్సీ కాలనీలో వాటర్ ప్రాబ్లం, మా ఊరికి రోడ్డు ప్రాబ్లం ఉన్నాయని, ఇవన్నీ కల్పించాలని ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీకి తెలియజేశారు.
దాని సెల్లు కొంచెం పక్కన పెట్టినా ప్లీజ్.
అందుకే వచ్చినా చూడు ఎమ్మెల్యే అన్నాక మళ్ళీ ఫస్ట్ టైం నీ దగ్గరికే వచ్చిన. దా కదా, దా కదా, స్టిక్కర్ అతికించదా? ఇది మంచి ప్రభుత్వం అని అతికించచ్చా?
ప్రధానమైన సమస్య ఇదే మేడం. ట్యాంక్ అంతలేక ఎక్కుతాయి మేడం, లాస్ట్ వరకు ఎక్కుతాయి. ఇప్పుడు ఎస్సీ కాలనీకి బాగా ఎక్కడ ఉందా?
ఇప్పుడు ఎక్కడంలే ట్యాంకర్లు ఏమైనా పెడతారా?
ఎక్కడ ఉందా? ట్యాంకర్లో పెట్టేంత లేదు మేడం.
అంతే. తాను దయచేసి ఆగండి. ఒక్కొక్క.
మాట్లాడనివ్వండి. కార్యక్రమం ముందుకు వెళ్ళాలంటే అందరూ మాట్లాడితే వినిపించదు. మీ సమస్య
చేసి పెడితేనే అది తయారయ్యేది.
గత రెండు సంవత్సరాల నుంచి కూడా మిమ్మల్ని కూడా మీ చెక్ పవర్ ని కూడా తీసేసి ఇబ్బంది పడి చాలా గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయకుండా చేశారు.
చాలా ఇబ్బందులు ఉన్నాము, ఇబ్బందులు ఉన్నాము మేడం.
కాబట్టి కూటమి ప్రభుత్వం మీకు సహకరిస్తా ఉంది, గ్రామ అభివృద్ధిని సహకరిస్తా ఉంది. గ్రామ రాజ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్తాము, రాజ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్తాము. సర్పంచ్ గారు కూడా మనకి కూటమి ప్రభుత్వం.
కరెంటు సమస్య అయితేమి, సీసీ రోడ్ల సమస్య అయితేమి దత్తకు తీసుకొని నీర్జంపల్లి బాగా అభివృద్ధి చేస్తామని ఇంతవరకు ఏం చేయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము అన్ని నెరవేరుస్తామని చెప్తున్నాము.
నమస్కారము. ముందుగా నీర్జంపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. వంద రోజులు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక మంచి ప్రభుత్వం అన్న పేరుతో ఇవాళ ప్రజల నుంచి వచ్చిన మాట ప్రకారం ఇవాళ ఈ ప్రచారంలో మనం ఈ క్యాంపెయినింగ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఊర్లో కూడా చేస్తా ఉన్నాము. తెలుసుకొని పరిష్కరిస్తానని మీకు మాట ఇవ్వడం జరిగింది. అవునా కాదా? మాటని ఇచ్చిన ప్రకారంగా కూటమి అభ్యర్థిగా ఉండి ఎమ్మెల్యేగా అయ్యి ఇవాళ మీ ముందు వంద రోజుల తర్వాత ఈ కార్యక్రమాన్ని మీ అందరితో జరుపుకోవడానికి, మీ సమస్యలు తెలుసుకోవడానికి, అదే విధంగా ఈ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం మన ఊరికి ఏం చేసింది అనే దాన్ని కూడా మీతో చెప్పుకోవడానికి రావడం జరిగింది. ముందుగా ఒకటి చెప్పాలి, రోడ్లు లేని పరిస్థితిని చూశారు. కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రోడ్లు వస్తాయి అనే ఒక నమ్మకంతో మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించారు. వచ్చిన వెంటనే మాట తప్పకుండా ఈ రోజు నీర్జంపల్లికి సీసీ రోడ్లను మంజూరు చేశామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మెయిన్ రోడ్లను కూడా, తార్ రోడ్లను కూడా మేమంతా కూడా అంచనా వేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ప్రతి రోడ్డును కూడా వేసి మీ ఇంటి ముందు కూడా రోడ్లు వేసే బాధ్యత తీసుకుంటామన్న మాటని ఇవాళ నిరూపిస్తూ నీర్జంపల్లి గ్రామానికి ప్రస్తుతానికి ఐదు లక్షల సీసీ రోడ్లను శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అది మీ అందరితో కూడా తెలియపరుస్తా ఉన్నాము. అదే విధంగా గ్రామస్తులు ఇక్కడ కరెంటు సమస్య దండిగా ఉందని చెప్పడం జరిగింది. కరెంట్ ఐదు సంవత్సరాలు సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితి. ఇక్కడి ప్రాంతం అయితే కూడా ఒక భయం పాత్రకు గురయ్యే పరిస్థితి. మీరు చూసుకుంటే గతంలో ఒక చీకటి ప్రపంచం. అప్పులు చేసి మరి పిల్లల్ని చదివిస్తా ఉంటే ఉద్యోగాలు లేని పరిస్థితిని చూశారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారంగా ఏవైతే మెగా డిఎస్సి అని ఉందో ఆ డిఎస్సి పైన సంతకం పెట్టి పదహారు వేల ఉద్యోగాలను ఇవాళ భర్తీ చేయడం జరిగింది. వెంటనే అవ్వాతాతలకు ఒక పెద్ద కొడుకుగా చెప్పిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇచ్చి మళ్ళీ ఎన్నికల సమయంలో ఆ మూడు నెలలు మీరు ఇబ్బంది పడ్డారని మూడు నెలల బకాయిలు కూడా మీకు మొదట నెల ఏడు వేల రూపాయలతో మీ అందరికీ కూడా సాయం అందింది. మీ